బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మంత్రి సీతక్క మండిపడ్డారు. ప్రభుత్వం తప్పులు చేసిందని అనిపిస్తే అసెంబ్లీలో నిలదీయాలని, అంతేగాని రోడ్ల మీదకు రావద్దని అన్నారు. ఆడబిడ్డలంటే కేటీఆర్ కు గిట్టదని, సొంత చెల్లెలు ఆయన అహంకారాన్ని చూసి మట్టిపోస్తోందని విమర్శించారు. ఆదివాసీ మహిళని చూడకుండా తనను టార్గెట్ చేస్తున్నారని సీతక్క ఆవేదన వ్యక్తం చేశారు.
అడ్డం ఉందా మరి ఎట్లా కిందే ఉన్నా సిట్టింగ్ చేద్దాం.
అన్న తిత్తానా మన హరీష్.
పత్రికా మీడియా సోదరులకు మా ములుగు కొద్దిసేపు సౌండ్ చేయకండి ప్లీజ్, ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే కూర్చో. మా కాంగ్రెస్ పిఏనే మళ్ళా పక్క నియోజకవర్గాలల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల దగ్గర పనిచేస్తుండే ఇంట్లోనే దాచుకున్నారు. ఎంత దుర్మార్గం ఉంటుందో. కొంతమంది ఇక్కడేమో కాంగ్రెస్ అంటారు, టీఆర్ఎస్ అంటారు, పక్క నియోజకవర్గాల్లో పోయి కాంగ్రెస్ అని తిరుగుతున్నారు. మరి పక్కన పెట్టుకుంటోళ్ళకు లేదా? వీళ్ళు ఒక జెండా పెట్టుకొని ఇంకో జెండా పట్టుకో ఇంకో వాళ్ళతో పని చేయించుకుంటోళ్ళకు అంటే తిరిగేటోళ్ళకు లేదా అనేది ఇక రేపెల్లుండి మా నాయకులు మాట్లాడతారు. కాబట్టి దయచేసి మా ములుగు నియోజకవర్గ ప్రజలకు నా జీవితం తెరిచిన పుస్తకం. దాదాపుగా ఇరవై ఏళ్ళు రెండు వేల నాలుగు నుంచి రాజకీయాలలో ఉన్నాం. ఎప్పుడు ఏ ప్రజలకు నేను ఎక్కడా కూడా హాని చేయలేదు. ఉద్యమాలలో ఉన్నా కూడా ఒక రేపిస్టులనే నేను శిక్షించిన కానీ ఎక్కడ ఎవరి మీద హత్యలు కానీ ఇంకొక రకమైనటువంటిదిగా విప్లవ ఉద్యమంలో ఉన్నా కూడా చేయలేదు. మేము శాంతియుతంగా మార్పును కోరుకునేటువంటి వాళ్ళం, మార్పు రావాలి మనిషిలో అని. ఇట్లా ములుగులో కూడా ఈ నియోజకవర్గ బిడ్డగా నన్ను ఇన్నిసార్లు ఓడినా గెలిచినా హక్కున చేర్చుకున్నారని, ఒక అవకాశం దొరికిందని అభివృద్ధి చేయాలని వినూత్నమైనటువంటి కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ రోడ్ డెవలప్ కానీ, టూరిజం డెవలప్ కానీ, సమ్మక్క సారలమ్మ కానీ, పల్లెలకు రోడ్లు కానీ, మార్కెట్లు కానీ, బస్ డిపోలు, బస్ స్టాండు బస్ స్టాండ్ ఇట్లాంటివన్నీ కూడా మేము తీసుకొచ్చి ములుగును అభివృద్ధి చేసుకోవాలనుకుంటున్నాం. మరి వీళ్ళేమో దుర్మార్గులాగా అడ్డుకునే కార్యక్రమం. మీకు చిత్తశుద్ధి ఉంటే చనిపోయిన వాళ్ళ ఇళ్లలో పోయి ఎట్లా జరిగింది ఏంది అని తెలుసుకోండి, నిజ నిజాలను బయటికి రానియండి. అది కానీ రోడ్ల మీద బొర్రుతారట, కనీసం ఆ కుటుంబాల దగ్గర పోయి పరామర్శించారు. ఇవాళ మా మాకు బలైనరంటే నాగయ్య మా కార్యకర్త కాదే, మీ కార్యకర్త. ఈ అబ్బాయి అంటే సరే వాళ్ళ కుటుంబం కూడా టీఆర్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది, రమేష్ వాళ్ళ మామో నా ఎవరో దగ్గర బంధువు టీఆర్ఎస్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. ఆయన కూడా నిన్న మేము పోయినాం, మేమేం తప్పు చేయలేదు, నాకు మానవతా దృక్పథం ఉంది. మరి వీళ్ళ ఇక్కడ నియోజకవర్గ లీడర్లు ఎందుకు పోలాడికి? అదేవిధంగా ఈరోజు మేము చేసే ఏ ప్రతి కార్యక్రమమైనా ప్రజాహితం కోసం చేస్తాం, రాజకీయం కోసం నేను చేయడం లేదు. ఎవరిని కూడా ఏ కేసులలో ఇరికియలేదు, ఎవరిని జైళ్ళలో పెట్టలేదు. ఎవరు
మీకు ఎక్స్పోజర్ ఎక్కువ దొరుకుతుందనో లేకుంటే ఇంకోటనో చేసిరంటే అదో లెక్క. ఆడ శవం కూడా లేదు, ఆడ కనీసం పోను కూడా పోలేదు ఈ రోజు వరకు అక్కడ నిలబడ్డోళ్ళు, పోటీ చేసిన వాళ్ళు, కానీ గొడవ చేసారు. అయినా కూడా నేను మళ్ళీ మీడియా సోదరులు చెప్తున్నా, వాళ్ళు ధర్నా చేస్తామంటే ధర్నా చౌకు ఏది గాంధీ విగ్రహం కాడ చేసుకోండి అని ఇచ్చారు. అర్ధగంట సేపు మమ్మల్ని ఇక్కడ ఆపారు ఇద్దరు మంత్రులం. మరి అదేవిధంగా కోదండరామరెడ్డి గారు మన వ్యవసాయ శాఖ కమిషను చైర్పర్సన్, తర్వాత విత్తనాల శాఖ చైర్పర్సన్ అన్వేష్ రెడ్డి, ఆ కమిషన్ మెంబర్స్ అందరు కూడా ఇక్కడ అర్ధ గంట వన్ అవర్ దాకా మేము ఆగినాం, చేసి వెళ్ళిపోతామండి. మళ్ళీ అటు పోయి మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ రోడ్లు ఎక్కి, ఎందుకంటే వాళ్ళని ఎవరు పట్టించుకుంటలేరు కాబట్టి అరెస్ట్ రోడ్డుకు వచ్చినట్టు చేస్తానన్నా అరెస్ట్ చేస్తారు, దాన్ని హైలైట్ చేసుకోవాలా, ఇంతే తప్ప ఇంకోటి ఏమన్నా ఉన్నదా? కాబట్టి చిల్లర రాజకీయాలు మానండి, నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష ప్రతిపక్షంగా మెదలండి. అయ్యా కేటీఆర్, నీ చెల్లె ఎట్లా నీ మీద మన్ను పోస్తుంది, నాతోటి పెట్టుకుంటే నువ్వు నాశనం అయిపోతావు, ఇంతకంటే నేనేం అనలేను, నాతోటి పెట్టుకుంటే నువ్వేం బాగుపడవు. ఎందుకంటే నేను నా దగ్గర అదొకటే ఉంది, శాపనార్థం తప్ప ఇంకా నా దగ్గర నీ లెక్క కుల బలము, ధన బలము, అధికార బలము, అహంకారము మరి ఏమి లేదు. నేను సింగల్. నా ఒక్కగానొక్క అన్న కూడా ఉద్యమంలోనే చనిపోయాడు. ఈరోజు నేను సింగల్. నా నా నియోజకవర్గమే నాకు అండ. నా కుల బలం లేదు, ధన బలం లేదు, ఇంకో బలం లేదు, ఇంకో బలం లేదు. జస్ట్ మంత్రి నాయన నా ములుగు ప్రజలు దీవించడంతో నేను ఈరోజు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి ఒక సహకారంతో ఒక జనరల్ శాఖ పోర్ట్ఫోలియోలు రెండు ఇచ్చి నన్ను మంత్రి చేసిర్రు. ఎందుకంటే నువ్వు కూడా గతంలో చేసినావు కాబట్టి ఈ శాఖకు ఒక ఆదివాసీ బిడ్డ నేను చేసిన పోర్ట్ఫోలియోను కూడా చేస్తుందా అనే కుట్ర నీలో కనబడుతుంది, ఆ దురహంకారం నీలో కనబడుతుంది, అంతే తప్ప ఇంకొకటి లేదనేది నేను స్పష్టంగా చేస్తాను. అందరికీ నమస్కారాలు. దయచేసి ములుగు నియోజకవర్గానికి మా మీడియా సోదరులందరూ అభివృద్ధికి సహకరించండి. మా ఏం పొరపాట్లున్నా తప్పకుండా ఎక్స్పోజ్ చేయండి, సూచనలు చేయండి. మేము కూడా దేవుని బిడ్డలం కాదు. ఇవాళ మా రిపో ఒక రిపోర్టర్ మీద ఏది తాడువాయిలో ఏదో వార్తలు రాసిరనో ఏదో
లేదు, ఆడ కనీసం పోను కూడా పోలేదు ఈ రోజు వరకు అక్కడ నిలబడ్డోళ్ళు, పోటీ చేసిన వాళ్ళు, కానీ గొడవ చేసారు. అయినా కూడా నేను మళ్ళీ మీడియా సోదరులు చెప్తున్నా, వాళ్ళు ధర్నా చేస్తామంటే ధర్నా చౌకు ఏది గాంధీ విగ్రహం కాడ చేసుకోండి అని ఇచ్చారు. అర్ధగంట సేపు మమ్మల్ని ఇక్కడ ఆపారు ఇద్దరు మంత్రులం. మరి అదేవిధంగా కోదండరామరెడ్డి గారు మన వ్యవసాయ శాఖ కమిషను చైర్పర్సన్, తర్వాత విత్తనాల శాఖ చైర్పర్సన్ అన్వేష్ రెడ్డి, ఆ కమిషన్ మెంబర్స్ అందరు కూడా ఇక్కడ అర్ధ గంట వన్ అవర్ దాకా మేము ఆగినాం, చేసి వెళ్ళిపోతామంట. మళ్ళీ అటు పోయి మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ రోడ్లు ఎక్కి, ఎందుకంటే వాళ్ళని ఎవరు పట్టించుకుంటలేరు కాబట్టి అరెస్ట్ చే రోడ్డుకు వచ్చినట్టు చేస్తానన్నా అరెస్ట్ చేస్తారు, దాన్ని హైలైట్ చేసుకోవాలా, ఇంతే తప్ప ఇంకోటి ఏమన్నా ఉన్నదా? కాబట్టి చిల్లర రాజకీయాలు మానండి, నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష ప్రతిపక్షంగా మెదలండి. అయ్యా కేటీఆర్, నీ చెల్లె ఎట్లాగో నీ మీద మన్ను పోస్తుంది, నాతోటి పెట్టుకుంటే నువ్వు నాశనం అయిపోతావు, ఇంతకంటే నేనేం అనలేను. నాతోటి పెట్టుకుంటే నువ్వేం బాగుపడవు, ఎందుకంటే నేను నా దగ్గర అదొకటే ఉంది, శాపనార్థం తప్ప ఇంకా నా దగ్గర నీ లెక్క కుల బలము, ధన బలము, అధికార బలము, అహంకారము మరి ఏమి లేదు. నేను సింగల్. నా ఒక్కగానొక్క అన్న కూడా ఉద్యమంలోనే చనిపోయాడు. ఈరోజు నేను సింగల్. నా నా నియోజకవర్గమే నాకు అండ. నా కుల బలం లేదు, ధన బలం లేదు, ఇంకో బలం లేదు, ఇంకో బలం లేదు. జస్ట్ మంత్రినైనా నా ములుగు ప్రజలు దీవించడంతో నేను ఈరోజు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి ఒక సహకారంతో ఒక జనరల్ శాఖ పోస్టు నన్ను మంత్రి చేసారు. ఎందుకంటే నువ్వు కూడా గతంలో చేసినావు కాబట్టి ఈ శాఖకు ఒక ఆదివాసీ బిడ్డ నేను చేసిన పోర్ట్ఫోలియోని కూడా చేస్తుందా అనే కుట్ర నీలో కనబడుతుంది, ఆ దురహంకారం నీలో కనబడుతుంది. అంతే తప్ప ఇంకొకటి లేదనేది నేను స్పష్టంగా చేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారాలు. దయచేసి ములుగు నియోజకవర్గానికి మా మీడియా సోదరులందరూ అభివృద్ధికి సహకరించండి. మా ఏం పొరపాట్లున్నా తప్పకుండా ఎక్స్పోజ్ చేయండి, సూచనలు చేయండి. మేము కూడా దేవుని బిడ్డలం కాదు. ఇవాళ మా రిపో ఒక రిపోర్టర్ మీద ఏది దుబాయ్లో ఏదో వార్తలు రాసిరనో ఏదో వాళ్ళ మధ్య ఏముందో నాకు తెలియదు, కొట్టిరని తెలియంగానే వెంటనే మేము అందరం ఖండించి డిఎస్పికి ఫోన్ చేసి, ఎస్పీకి ఫోన్ చేసి ఏ ఏ చట్ట ప్రకారం అయితే వాళ్ళకు ఏ సెక్షన్స్ అయితే ఇది ఈ దాడి మీద వర్తిస్తే అవి పెట్టి కేసు పెట్టండి అని చెప్పినాం. తెల్లారి అరెస్టు చేయించినాం. కోర్టు పోయిర్రు. కోర్టు దాకా పోయి వాళ్ళ జడ్జి ద్వారా అది ఏం జరిగిందో తెలియదు, కోర్టు కోర్టు దాకా పోయిర్రు. కానీ అదే నువ్వు నిన్న ఒక మీడియా వాళ్ళకు బెదిరించినావు, మొన్న అంతకుముందు ఒక మీడియా ఆఫీస్ మీద దాడి చేసినావు. ఇది నీ దురంకారం. మా వాళ్ళు ఎవరైనా తెలిసి తెలియక తప్పు చేస్తే మేము సారీ చెప్తున్నాం. అక్కడక్కడ ఎవడన్నా ఇళ్ళ కోసం ఎవరైనా అగాత్యాలు పాల్పడితే ఎంక్వైరీ చేసి వాళ్ళని పార్టీ నుంచి కూడా బహిష్కరణ చేసిన నేను చేస్తా. మీకెందుకు ఆ దమ్ము లేదు? మరి మొన్న మహాన్యూస్ మీద దాడి చేసిన వాళ్ళని ఎందుకు బహిష్కరించలేదు? ఇంకొక ఆఫీస్ మీద కూడా దాడి చేస్తాను నిన్న, మళ్ళీ ఎట్లా మాట్లాడినావు? ఏబిఎనా ఎవరైనా ఇవాళ మా వాళ్ళు ఎవరైనా చేసినా మేము అంటున్నాం. ఈరోజు మీరేమో దుబాయ్లో అక్కడిక్కడ పెట్టుకొని ఛానల్లో పెట్టుకొని ఏదో అక్క తమ్ముడుకు నాకున్న రేవంత్ రెడ్డి గారికి ఏదో వైరుధ్యం అట, ఆదాని అంబానీల కోసం అట. ఆదాని అంబానీ ములుగులో ఎంత దుర్మార్గం అని ఇంత అబద్ధపు నీచపు ప్రచారాలతోటి ఏం సాధిస్తావు? నాశనం అయిపోతావు నువ్వు, అంతే. ఇంకా నేనేం చెప్పలేను. నా కుల బలము, ధన బలము, నా వెనుక అన్నాదమ్ముల బలం ఏం లేదు. నా నియోజకవర్గ ప్రజల బలమే ఉంది, నా నా దేవుడు సమ్మక్క సారలమ్మ దయ ఉంది. అందుకని నా నోటి వాక్యం, ఎలక్షన్ల ముందు కూడా మీ మిడతల దండ వచ్చినప్పుడు అరే నా ఎంబడి ఎందుకు పడుతున్నారా మీరు, నాశనం అయిపోతారన్న.
తర్వాత ఇంకోటి ఏదో ఎక్కడో ఏదో ఒక ఫోన్ మా పిఏ చేసిన, అది భద్ర ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళది. ఆంధ్ర గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు అక్కడిక్కడ రాయబారాలు చేసిన ఆ లారీలో ఏదో మావాడు ఏదో ఫోన్ చేసిండని దాని మీద నన్ను మొత్తం ట్రోల్ చేస్తే ఆ రోజు దుఃఖంతో నేను అన్నా, నువ్వు నాశనం అయిపోతావని. రెండు రోజులకే నీ కుటుంబంలో పోయి జైళ్ళలో పడ్డావు. అది నా అంతే, ఇంక అంతకంటే ఏం లేదు. చూసుకో వీడియోలన్నీ. ఒకరోజు గట్టిన ఇక్కడనే ఆ పార్టీ ఆఫీస్లో ఎలక్షన్ జరుగుతుంటే చెప్పిన, ఆ రోజు పడడానికి పోయి నువ్వు మధ్యలో బతికిపోయాను. ఇంతకంటే ఇంకోటి ఏం లేదు. కేటీఆర్, నువ్వు పెట్టుకుంటే నీ సమవుజ్జులతోటి నువ్వు పెట్టుకో, కానీ ఒక ఆడకూతులతో ఇంట్లో ఆడబిడ్డను ఓర్వైతివి, బయట ఆడబిడ్డల్ని ఎదగనివైతి. నిన్న మా సీఎం చెప్తున్నాడు, ఎస్ ఆడ ఆడబిడ్డల రాజ్యాన్ని తీసుకురావడం కోసం నేను అవసరం అరవై సీట్లు ఇస్తా, గెలిపిస్తా అంటున్నావు. నీ ఇంట్లో ఆడబిడ్డనే నువ్వు రకరకాల కుట్రలు కుతంత్రాలు చేసినావని బాధపడుతూ టీవీలో ముందుకొచ్చి ఏడుస్తుంది. నా కన్నీళ్ళతోటి నువ్వేం బాగుపడతావురా? నువ్వేం బాగుపడవు, నాశనం అయిపోతావు.